నమస్తే, welcome to our channel. నేను అంకిత. మలయాళం ఇండస్ట్రీలో Hema committee ఎలా అయితే ఉందో ఇప్పుడు ప్రతి ఒక్క ఇండస్ట్రీలో కూడా అలాంటి ఒక కమిటీని నియమించాలని మన ఆర్జీవి గారు ఇప్పుడు ఒక ఎక్స్లో తన పోస్ట్ని అయితే పోస్ట్ చేశారు. అసలు మరి ఆర్జీవి గారు ఇలాంటి వాటిపైన స్పందించడం ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అని చెప్పొచ్చు. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అంకిత.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మలయాళం ఇండస్ట్రీలో కొంతవరకు డిస్టర్బ్ అయిందని చెప్పొచ్చు. అక్కడ Hema committee అనేసి ఒకటి వచ్చింది. సో దాని ద్వారా ఫిలిం ఇండస్ట్రీలో ఎలాంటి బాధలు పడుతున్నారు అనేది వ్యక్తమవుతుంది. సో మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక పెద్ద డైరెక్టర్ ఆర్జీవి గారిని తీసుకుంటే ఆయన ఎక్స్లో ఒక పోస్ట్ అయితే చేశారు. సో ఇది మలయాళం ఇండస్ట్రీ ఒక్కటే కాదు, ప్రతి ఒక్క ఇండస్ట్రీలో ప్రతి ఒక్క భాషలోనూ కూడా ఇలాంటి ఒక కమిటీ రావాలి అని. అంటే మనం ఆర్జీవి గారిని ఎప్పుడు చూసుకున్నా ఒక రాయి వేస్తూ ఉంటారు ప్రతి దానిపైన. సో ఇది ఆయన సీరియస్గా పెట్టిన పోస్ట్ అంటారా, లేకపోతే వెయ్యాలి అన్నట్టు ఒక పోస్ట్ చేశారంటారా?
ఆర్జీవీ నుంచి ఏదైనా ఒక పోస్టు వచ్చిందంటే సో దాని వెనక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. సో ఇప్పుడు ఆయన హేమ కమిటీని ఆయన స్వాగతిస్తున్నాడా లేకపోతే దాన్ని అపహాస్యం చేస్తున్నాడా Hema committee అనేది ఇక్కడ స్ప్లిట్. మామూలుగా తెలుసు కదా, ఆర్జీవీ ఏదైనా ఒక ట్వీట్ చేశారంటే దానికి సంబంధించి రెండు వర్గాలు తయారైపోతాయి, సమర్థించేవాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు.
అవును, వ్యతిరేకించేవాళ్ళు.
ఇప్పుడు Hema committee రిపోర్టు వచ్చిన తర్వాత మలయాళ చిత్రసీమకు సంబంధించినటువంటి అనేక, అంటే గతంలో ఏమేమి జరిగినాయి కొన్ని సంవత్సరాల క్రితం అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ప్రధానంగా మహిళా కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి మేల్ ఆర్టిస్టుల వల్ల కానివ్వండి, డైరెక్టర్స్ వల్ల కానివ్వండి, ప్రొడ్యూసర్స్ వల్ల కానివ్వండి, లైంగిక వేధింపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్క ఇష్యూ బయటకు వస్తూ ఒక సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది. సో కొంతమంది అక్కడ ఆఫీస్ బేరర్సే, అంటే అక్కడ నటీనటుల సంఘంలో ఉండే ఆఫీస్ బేరర్సే మొత్తం కమిటీ మొత్తమే డిజాల్వ్ అయ్యే పరిస్థితి వచ్చిందంటే అది ఎంత సీరియస్నెస్గా ఉందో అక్కడ ఇష్యూ అనేది మనం అర్థం చేసుకోవాలి.
అవును, సీరియస్
అయితే ఇది కేవలం మలయాళ చిత్రసీమకు మాత్రమే పరిమితమైనటువంటి ఇష్యూ కాదు. అంటే Hema committee మలయాళ చిత్రసీమకు సంబంధించి వేసినప్పటికీ కూడా అది కేవలం అక్కడ వాళ్ళ కళాకారులు అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, ఎలా అక్కడ వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని భాషా చిత్రసీమలోనూ సిమిలర్ సిచ్యువేషన్సే ఉన్నాయి ఆడవాళ్ళకి సంబంధించి అనేది ఎప్పటి నుంచో అందరూ చెప్తున్నటువంటి మాటే.
ఇబ్బందులు. ఎగ్జాక్ట్లీ.
సో అంటే తెలుగు దానికి అతీతం కాదు, తమిళం అతీతం కాదు, కన్నడం అతీతం కాదు, హిందీ అతీతం కాదు, ఇంకొక భాష.
హిందీ.
సో మన దగ్గర 13 భాషల్లో సినిమాలు తయారవుతూ ఉన్నాయి. సో ఏది కూడా సేఫ్, ఆడవాళ్ళకి సేఫ్ ప్లేస్ కాదు అనే ఒక అభిప్రాయం అయితే ఉంది. సో ఇప్పుడు ఆర్జీవి గారు ఒక రాయ వేశారు. నిజంగానే ఆయన అన్నింటిలో కెలుగుతారు కాబట్టి. సో Hema committee లాంటిదే మిగతా చోట్ల కూడా వేయకపోతే మరి అక్కడ జరుగుతుందో లేదో మనకు ఎలా తెలుస్తుంది అని ఆ అర్థం వచ్చేటట్లు ఆయన ఒక రాయి వేశారు.
ఓకే.
సో మనకు తెలుసు ఆర్జీవి గారు స్త్రీలని ఆయన తన సినిమాల్లో ఎలా చూపిస్తారు, వాళ్ళని ఎలా ఎక్స్పోజ్ చేస్తారు, ఇవన్నీ మనకు తెలుసు. సో స్క్రీన్ మీదే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా ఆయన చేష్టలు. సో ఆడవాళ్ళకు సంబంధించి ముద్దులు పెట్టుకోవడం దగ్గర నుంచి ఆయన ఒక అంటే అమ్మాయి ఎవరు, అషు రెడ్డి, ఆ అమ్మాయి అంటే బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన అమ్మాయి, ఆ అమ్మాయితోటి ఆయన చేసినటువంటి చేష్టలు ఏవైతే ఉన్నాయో అవి ఎంత కొంతమందికి అయితే అంటే మామూలుగా సభ్య సమాజం అని మనం ఏదైతే అంటామో అనే టైప్ అనమాట.
అవును.
సో ఆయన చేసిన పని ఏదైతే ఉందో అది అషు రెడ్డికి సంతోషాన్ని కలిగించింది అనుకోవాలా, లేకపోతే ఆమె కూడా దాన్ని ఎంజాయ్ చేసిందని అనుకోవాలి. ఎందుకంటే ఆమె కూడా దాన్ని అక్కడ మనకి ఎంజాయ్ చేసినట్టుగానే కనిపించింది కాబట్టి.
అవును. ఏం రియాక్ట్ అవ్వలేదు తను కూడా.
సో అట్లాగే ఆయన డ్యాన్సులు చాలామందితోటి డ్యాన్సులు చేశాడు పబ్బుల్లో, క్లబ్బుల్లో. సో ఇవి కూడా చాలా వైరల్గా ఆ వీడియోలో వైరల్ అయినటువంటి విషయం మనకు తెలుసు. అలాగే ఒక ఎంటర్ the dragon టైప్లోనే ఒక ఉమెన్ డ్రాగన్ లాగా ఒక పూజ అనే ఒక అమ్మాయిని హీరోయిన్గా పెట్టి ఆ సినిమాని ఆయన తీసిన విధానం ఏదైతే ఉందో అది చాలామందికి ఇబ్బంది కలిగించింది. ఆ స్టిల్స్ చూసినా కానీ అవన్నీ కూడా. అట్లాగే అంటే కొన్ని సినిమాలు ఆయన ఏవైతే తీశారో అవి కొంచెం అభ్యంతరకరంగా ఉన్నాయి. అందులో ఐస్ క్రీమ్ లాంటి సినిమాలు, ఒకప్పుడు శివ లాంటి సినిమా, క్షణక్షణం లాంటి సినిమా, రంగీలాలో కూడా హీరోయిన్ ఎక్స్పోజ్ చేశారన్నా కానీ అందులో ఆయన తీసిన విధానం ఏదైతే ఉందో చాలా మంచి పేరు వచ్చింది.
మంచి మంచి మూవీస్.
ఒక కంపెనీ తీసినా కానీ ఆయన, ఒక సర్కారు తీసినా కానీ ఇలాంటి అంటే ఎక్కువ వైడర్ రేంజ్ ఆడియన్స్ని బాగా అలరించినటువంటి సినిమాలు తీసి చాలా గొప్ప దర్శకుడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. ఒక ట్రెండ్ సెట్టర్గా అనిపించుకున్నటువంటి ఆయన తర్వాత కాలంలో సో ఎందుకు ఇలా దిగజారిపోయి ఇలాంటి ఒక చీప్ సినిమాలు తీస్తున్నాడు అనే విమర్శను ఎదుర్కొంటూ వస్తూ ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో ఆయన ఇలాంటిది ఒక Hema committee మీద ఆయన ఒక రాయి వేసినట్టుగా, అంటే మిగతా చోట్ల కూడా ఇలాంటి కమిటీలు వేస్తే సో అక్కడ కూడా ఇలాంటి ఏమైనా ఉంటే బయటకు వస్తాయి.
బెస్ట్.
అప్పుడు బయటకు వచ్చినప్పుడు గందరగోళాలు జరుగుతాయి, డిస్టర్బెన్స్లు జరుగుతాయి.
అవును.
సో ఇవన్నీ జరగటం, ఇవన్నీ వస్తే చాలా హ్యాపీ ఆయనకి, ఇది ఆయన ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. So నిజానికి రావాలి, నిజానికి కూడా మిగతా చోట్ల కూడా ఇలాంటివి ఉన్నాయి.
okay.
ఎందుకంటే నేను కొంతమంది నాకు తెలిసినటువంటి తెలుగు ఆర్టిస్టులు, లేడీ ఆర్టిస్టులు నేను ఫోన్లో సంప్రదించినప్పుడు, అంటే మలయాళ చిత్రసీమలో జరుగుతున్నటువంటి ఏవైతే ప్రస్తుతం ఈ ఆరోపణలు, లైంగిక వేధింపుల గొడవలు ఏవైతే ఉన్నాయో వీటి మీద ఏమైనా స్పందిస్తారా అని చెప్పేసి నేను అడిగినప్పుడు వాళ్ళు వెనకడుగేశారు బయటికి చెప్పడానికి. సో అయినప్పటికీ కూడా తెలుగులో కూడా ఇలాంటివి ఉంది అని జయలలిత గారు లాంటి ఒక సీనియర్ నటి ఆమె తాను ఇలాంటి వాటికి కొన్ని చోట్ల లొంగిపోవాల్సి వచ్చిందని చెప్పేసి ఆమె ఓపెన్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పిన విషయం ఇక్కడ మనం ప్రస్తావించుకోవాలి. సో ఖచ్చితంగా తెలుగులో కూడా ఇలాంటి కమిటీ ఒకటి వేస్తే ఖచ్చితంగా ఇక్కడ కూడా అలాంటి కథలు చాలా వస్తాయి. హిందీలో వేస్తే అక్కడ కోకలలుగా వస్తాయి. అలాగే మిగతా చోట్ల కూడా తమిళ, కన్నడ భాషల్లో కూడా సో ఇలాంటివి వచ్చినప్పుడు అసలు అప్పుడు ఏమవుతుందో చెప్పలేము. మరి ఏంటి ఎన్ని కథలు, ఎన్ని
ఊహించలేము. ఒకప్పుడు చూసుకుంటే సార్, ఒకప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు టెక్నాలజీ అంతా పెరిగింది. ఎవరైతే ఆడవాళ్ళని ఇలా అబ్యూస్ చేస్తున్నారో, సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తున్నారో, ఇలాంటి వాళ్ళకి ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా ఇంకా ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నారు అంటారు పెద్ద పెద్ద వాళ్ళు కూడా?
ఇది చాలా వరకు కూడా మనకి చిత్రసీమలో అంటే ఇక్కడ మనకి ఎక్స్ప్లాయిటేషన్ అన్ని చోట్ల జరుగుతూ ఉంది. కాకపోతే ఇది గ్లామర్ ఫీల్డ్ అవటం వల్ల చాలా త్వరగా ఇక్కడి నుంచి
ఎక్స్పోజ్ అవుతుంది.
చాలా అంటే మనం ఎవరైనా సరే ఒకళ్ళు బాధ చెప్పుకునేటప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురవుతున్నాయని మన పక్క వాళ్ళకి చెప్పుకున్నప్పుడు ఆ పక్క వాళ్ళ నుంచి అట్లా బయటకు వచ్చేస్తాయి అవి. సో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా వేగంగా పాకిపోతాయి ఇవి. ఎలా అంటే అందుగురించే ఇలాంటి లైంగిక వేధింపు సంబంధించినటువంటి ఈ కేసులు అనేవి చాలా ఎక్కువగా ఇక్కడ జరుగుతాయి అనే ఒక అభిప్రాయం బయట కూడా సర్వత్రా వ్యాపించి ఉంది. సో అది సోషల్ మీడియాలో కూడా చాలా ఎక్కువగా డిస్కస్ చేసుకునేది సినిమా ఇండస్ట్రీ గురించే కాబట్టి, సో అందుగురించే సినిమా ఇండస్ట్రీలో ఇవి చాలా సర్వసాధారణం అని చెప్పేసి ఆ పేరు అయితే ఉంది.
అవును.
సో ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటిది జరగకుండా ఇక ముందు ముందు కూడా సో మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయాలి అనే ఆ థాట్ ఏదైతే ఉందో దాని నుంచి వాళ్ళు ముందర బయటకు వచ్చేసి, సో వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, వాళ్ళకి అవకాశాలు ఇద్దాం, వాళ్ళకి సౌకర్యకరమైనటువంటి అట్మాస్ఫియర్ని, క్లైమేట్ని ఇక్కడ క్రియేట్ చేద్దాం. సో ఒక మంచి యాంబియన్స్ని ఇక్కడ సృష్టిద్దాం, అందరూ కూడా స్వేచ్ఛగా హాయిగా పని చేసుకునే ఆ వాతావరణం కల్పిద్దాం అనుకుంటున్నప్పుడు సో ఇవన్నీ లేకుండా హ్యాపీగా ఉంటుంది. సో ఆ రోజు వద్దాం, రావాలని కోరుకుందాం. సో ఏదైతే ఇప్పుడైతే ట్వీట్ చేశాడో సో అందులో చాలా అర్థాలు ఉంటాయి.
ఓకే. ఆర్జీవి. అది
ఆయన రకరకాల ఆయన ఏ అర్థమైనా తీసుకోవచ్చు, తీసుకునే వాళ్ళకి తీసుకుని.
ఓకే. సో దీన్ని పాజిటివ్గా కూడా అనుకోవచ్చు సార్ మనం. Okay, thank you sir.
Thank you.